హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా. సండే కోసము చికెన్ తోటి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా చికెన్ బొర్తా ట్రై చేశాను. ఆ రెసిపీ మీకు చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది. ఈ విధంగా నా వీడియోలో చూపించిన విధంగా యాజ్ టీజ్గా ట్రై చేయండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలాంటి కర్రీ లేకపోతే ఫ్రై తింటారు కదా, ఇలా ఎప్పుడైనా చేసుంటే కామెంట్స్లో పెట్టండి. ఫస్ట్ టైం ట్రై చేస్తుంటే అది కూడా చెప్పండి. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా? నా రెసిపీ అయితే అద్దరిపోయింది. నేను ఒక వీడియోలో చూసి ట్రై చేశానన్నమాట. ఇంకా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం, వచ్చేసేయండి. ఇంకా ముందుగా అయితే చికెన్ని వాష్ చేసి పెట్టుకున్నాను. దీనికైతే నేను కొద్దిగా మాత్రమే తీసుకున్నాను, ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెను. ఇంకా ముందుగా ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ మీద ఆయిల్ ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ వేసుకోండి, ఎక్కువగా అవసరం లేదు. వేసేసుకొని చిన్న స్పూన్తోనే, ఎక్కువగా కూడా అవసరం లేదు. వేసుకొని వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసుకుందాము. చెప్పాను కదా చికెన్ ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అని చెప్పి వేసేసుకొని, ఇంకా దాంతోపాటు పసుపు ఒక హాఫ్ స్పూను, ఉప్పు కూడా ఒక వన్ స్పూన్ దాకా వేసుకోండి. నీ దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. కారం కూడా ఒక వన్ స్పూన్ దాకా వేసుకున్నాను, మీ స్పైసీని బట్టి వేసుకోండి. ఇంకా వేసేసుకొని చెప్పాను కదా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు ఇవి ఉంటే సరిపోతాయి. ఇవి కూడా వేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకొని దీంతో పాటు వాటర్ వేసుకోవాలి. వాటర్తో ఉడికించుకోవాలన్నమాట, ఎందుకంటే ముక్క ఉడకాలి కాబట్టి. చికెన్ని నేనైతే బోన్లెస్సే తీసుకున్నాను, బోన్లెస్తోనే బాగా వస్తుందన్నమాట, బోన్తో కాదు. ఈ రెసిపీ బోన్లెస్తోనే ట్రై చేయండి, ఓకేనా? చికెన్ తెచ్చుకున్నప్పుడు కొద్దిగా పక్కకు తీసుకొని ఇలా ట్రై చేస్తే బాగుంటుంది. ఇంకా వాటర్ కూడా వేసేసుకున్నాను, ఒక హాఫ్ త్రీ టీ గ్లాసెస్ వేసేసుకోండి. నేను హాఫ్ లోటా అని చెప్పబోయాను, త్రీ టీ గ్లాసెస్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని లో టు మీడియంలోకి మార్చుకుంటూ చక్కగా ఫ్రై చే ఫ్రై చేసేసుకుందాము. ఉప్పు చెప్పాను కదా ముందే, వేసేసుకొని చక్కగా లో టు మీడియంలోకి మార్చుకొని ఉడికించుకోవాలి. ఈలోపు పక్కన ఇంకో కళాయి పెట్టేసుకొని ఒక్క ఉల్లిపాయ పొడవు పొడవుగా కట్ చేసుకున్నాను. ఇవేమో బ్రౌన్ ఆనియన్స్ కోసము. ఇంకొక ఉల్లిపాయ ఏమో చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇవి ఏమేం చేస్తానో మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. ఇవేమో బ్రౌన్ ఆనియన్స్ కోసము హై ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి చక్కగా ఫ్రై చేసేసుకోండి. బ్రౌన్ ఆనియన్స్ కలర్ మీకు తెలిసిందే కదా, ఆ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందాము. ఇదిగోండి మన చికెన్ చూడండి ఇంకా ఉడుకుతూ ఉంది. వాటర్ అంతా వెళ్ళిపోయి ముక్క చక్కగా ఉడికిపోయేంతసేపు ఉడికించుకోండి. దీనికోసం ఒక నిమ్మకాయ కూడా అవసరం అవుతుంది, అది కూడా తెచ్చిపెట్టుకోండి.
మన ఆనియన్స్ చూడండి చక్కగా కలర్ మారిపోయాయి కదా. ఇలా కలర్ మారేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇంకా వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇంకా దాంతోపాటు ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. ఎండుమిర్చి ఒక నాలుగు నుంచి ఐదు దాకా వేసుకోండి. నేను ఎక్కువ స్పైసీ అయిపోతుంది అనుకున్నాను, కానీ తినేటప్పుడు మాత్రం అంతగా అనిపించలేదు. ఎందుకంటే మన నిమ్మకాయ వేస్తున్నాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. వేసుకొని ట్రై చేయండి. ఇంకా ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు ఒకేసారి వేసుకున్నాను. మీ స్పైస్ని బట్టి వేసుకోండి, మరీ అంత కారం ఏమి ఉండదు. నేను చేసే ఈ క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోయాయి. ఇవి ఎక్కువగా అవ్వలేదు స్పైస్, నేను అనుకున్నాను కానీ కరెక్ట్గా సరిపోయాయి. మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను, ఐదు ఎండుమిర్చి తీసుకున్నాను. వీటిని కూడా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్లో చక్కగా డీప్ ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. దాంతోపాటు కరివేపాకు రెండు రెమ్మలంత వేసుకొని అదే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు ఈజీగానే ఫ్రై అయిపోతుంది కాబట్టి వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. మనకి ఆ హీట్కే వేగిపోతుంది అనమాట కరివేపాకు. దాన్ని కూడా పక్కకు తీసి పెట్టేసుకొని ఈలోపు చూడండి మన చికెన్ ముక్క అయితే చక్కగా కుక్ అయిపోయింది. దీన్ని పక్కకు తీసి పెట్టేసుకుందాము. చెయ్యి చేత్తో కలపాలి కాబట్టి దీన్ని బాగా చల్లారబెట్టుకోవాలన్నమాట. బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్స్ చేసుకోండి. ఇంకా ఇంకా చికెన్ పీసెస్ని చల్లారిన తర్వాత మాత్రమే ఇలా మొత్తం కైమాలాగా ఓపెన్ చేసేసుకోవాలి. ముక్కని ఓపెన్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా ఇలా చేసి పెట్టుకోవాలన్నమాట. ఇంకా దీంట్లో మనకి అన్నీ వచ్చాయి కాబట్టి ఇంకా గరం మసాలా లాంటివి ఏమీ అవసరం లేదు. అసలు మసాలాస్ ఏం అవసరం లేకుండానే ఓన్లీ అల్లం పేస్ట్తోనే ఈ రెసిపీ రెడీ అవుతుంది. ఇంకా మనం వేపు పెట్టుకున్న ఈ ఫ్రై మిశ్రమం మొత్తం మనం చక్కగా ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకున్నాం కదా, కరివేపాకు చేత్తోనే నలిగేలాగా నలుపుకోవాలి. మన వంకాయ రెసిపీ చూసే ఉంటారు కదా చేత్తో చేసేది, అలానే యాస్టీస్గా అవన్నీ చక్కగా మెత్తగా అయ్యేలాగా చక్కగా నలిపేసుకోవాలి. తర్వాత మనం తీసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని వేసేసుకొని ఉల్లిపాయ ఒకటి చెప్పాను కదా చిన్న చిన్న పీసెస్, ఉల్లిపాయ, కొత్తిమీర, కొద్దిగా కొత్తిమీర ఉంటే సరిపోతుంది. వేసుకొని ఉప్పు మనం ముక్కు పట్టుంటుంది, ఇప్పుడు వీటన్నిటికీ వేయలేదు కాబట్టి ఉప్పు కూడా తగినంత దీంట్లో వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ సరిపో తినేటప్పుడు సరిపోదు కాబట్టి, ఓకేనా. ఇంకా చెప్పాను కదా ఉప్పు సరిపోలేదని, తగినంత ఉప్పు కూడా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని ఇంకా దీ ఇది మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఈ టైంలో కారం కూడా కొద్దిగా చెక్ చేసుకొని వేసుకుంటే వేసుకోండి, అప్పుడు బాగుంటుందన్నమాట. ఇంకా సరిపోదు అనుకున్న వాళ్ళు, నాకు తెలిసి సరిపోతుంది, సరిపోదు అనుకున్న వాళ్ళు చక్కగా చేయి కడుక్కొని నిమ్మకాయ పిండుతున్నాను. ఎందుకంటే మనం కలిపిన దాంతోనే పిండాలంటే చేయి జారిపోతుంది కాబట్టి ఒక్క నిమ్మకాయ కానీ హాఫ్ బద్ద కానీ సరిపోతుంది. ఎక్కువ పులుపు తినని వాళ్ళు ఉంటారు కదా, ఒక్క నిమ్మకాయ, ఈ నేను చేసే దీనికి ఒక నిమ్మకాయ సరిపోతుంది. తినని వాళ్ళు ఉంటే హాఫ్ బద్ద పిండుకోండి, సరిపోతుంది. ఓకేనా? మొత్తం ఇలా మిక్స్ చేసేసుకొని చేత్తోనే కలుపుకోవాలి. మీరు మంట పుడుతుంది చెయ్యి అనుకున్న వాళ్ళు గ్లౌజ్ వేసుకొని ట్రై గ్లౌజ్ అయినా వేసుకొని ట్రై చేయొచ్చు, ఇబ్బంది లేదు. ఇంకా మొత్తం నేను ఇలా బాల్స్లా చేసుకుంటున్నాను. నా నలుగురికి నాలుగు రోళ్ళు బాల్స్ వచ్చేలాగా. అసలు చికెన్ తక్కువ ఉన్నప్పుడు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా సరిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మసాలాస్ కూడా తినని వాళ్ళు ఉంటారు కదా, హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి, నచ్చితే లైక్ చేయండి. ఓకే ఓకేనా? ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ Jhansi Rani. Thank you for watching friends. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా.